Holidays ఇవ్వగానే ఎంత సరదాగా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తామో, holidays అయిపోయిన తర్వాత అంతే సాడ్గా మరలా తిరిగి మన ఇంటికి అయితే వెళ్తాం. సో అందులో భాగంగా ఏ రోజైతే మా అక్క వాళ్ళు హాలిడేస్కి వచ్చి 1 వీక్ అవుతుంది. సో ఈ రోజైతే వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చింది. వాళ్ళకి ఇష్టమైనవన్నీ స్నాక్ ఐటమ్స్ మా అమ్మ అయితే ప్రిపేర్ చేసి పెడుతుంది. ఇంతకుముందు దాంట్లో చూపించాను వీడియోలో, జంతికలు అయితే చేసింది. సో ఈ రోజు వచ్చేసి రవ్వ లడ్డు అయితే చేస్తుంది పిల్లలకి స్నాక్స్లో పెట్టడానికి, అందుకని బాగుంటాయని. మరీ పెద్ద సైజు కాకుండా రవ్వ లడ్డు చాలా చిన్న సైజు, ఎందుకంటే వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుందని చిన్న సైజులో అయితే చేసామన్నమాట. కొన్ని నాకు, కొన్ని అక్క తీసుకెళ్ళాము. సో ఇవి అయితే పాలుతో చేసాము. చాలామంది వాటర్ వేసుకుంటారు, అలా కాకుండా పాలు నెయ్యి కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసాం మేము, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు రీసెంట్గానే ఫ్రిడ్జ్ కూడా తీసుకున్నారు. సో అందుకని నెయ్యి కూడా ఇంట్లోనే చేసాం. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, బయటికి వెళ్ళినా, అకేషన్ జరిగినా, ఏమి జరిగినా కూడా మేము ఫస్ట్ ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తామని కూడా బిఫోర్ వీడియోస్లో మీకు చెప్పింది. సో అందుకని ఇప్పుడు వెళ్ళిపోతున్నారు కదా, చిన్న ప్రేయర్ అయితే చేసుకొని వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు. అక్క వాళ్ళు మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నారు. సో అందరికీ ఇక్కడ చెప్తుంది అక్క వెళ్ళొస్తానని. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా రెడీ అయిపోయి నించున్నాము. మా బుడ్డదైతే అసలు వాళ్ళ అక్క దగ్గర నుంచి రాను రాను అంటూనే ఉంది. వారి కారు వెళ్ళేంత వరకు కూడా వాళ్ళకి చేయితో బాయ్ చెప్తానే ఉందన్నమాట. మీకు లాస్ట్లో కూడా చిన్న క్లిప్ అయితే తీసాను, పాప వాళ్ళకి బాయ్ చెప్తుంది. సో అది కూడా చూడండి ఎలా చెప్తుందో. సో ఇక్కడ వచ్చేసి అంతా కూడా లగేజ్ అంతా ఆ డిక్కీలో అయితే పెట్టేసుకుంటున్నారు. జంతికలు రవ్వ లడ్డు అయితే చేసింది ఈసారి. తర్వాత మరలా సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తుంది. ఇక్కడైతే మా పిల్లలు కూడా ఎక్కేసారు కారు ఎక్కి దిగను అని అయితే అన్నారు. సో చూస్తున్నారా మా షర్లు ఎంత స్టైల్గా అయితే కూర్చుందో. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అలాగే చివరి వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అయితే అవుతుందన్నమాట. సో మీరు చేయాల్సిందల్లా ఖచ్చితంగా వీడియో అయితే చివరి వరకు చూసి లైక్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని, అమ్మ, అన్నయ్య, మా బుడ్డోడు, మా బుడ్డది మేమందరం కూడా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే సైట్లోకి వచ్చాము. సైట్లో అయితే కారు పెట్టుకున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పాపను చూశారు కదా, బాయ్ చెప్తుంది. ఉంటాను మరి.